Vizianagaram జిల్లా రామభద్రాపురం మండలం కొట్టక్కి చెక్పోస్టు వద్ద గంజాయితో సహా కారును వదిలి పరారైన నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. కారులో నుంచి 147 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు. రామభద్రాపురం పిఎస్ పరిధిలోని కొట్టక్కి చెక్పోస్ట్ వద్ద ఫిబ్రవరి 10న రామభద్రాపురం ఎస్ఐ వి ప్రసాదరావు ఆధ్వర్యంలో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. రామభద్రాపురం వైపు డస్టర్ కారులో వస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు పోలీసులను చూసి పరారయ్యారు. దర్యాప్తు చేసి నిందితులను ఇక గోవిందరావు, సగురుపల్లి అనిల్ కుమార్, రామసురేష్, బాలరాజును అరెస్ట్ చేశామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు.
అంటే 10th ఫిబ్రవరి మనకి ఒక Duster car Kottakki check post దగ్గర దొరికింది. ఆ Duster car Kottakki check post నుంచి అరౌండ్ 100 మీటర్ డిస్టెన్స్ మీద కొంతమంది అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. మన వాళ్ళు అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఆ బండిలో 147 kgs ganja ఆ కార్లో మనకి దొరికింది. సో ఆ రోజు ఇది మనకి బ్లైండ్ కేస్, అంటే ఇది ఎవరి కార్, ఎవరిది, ఏంటి, ఎవరు తీసుకొచ్చారు అనేది మనకి ఆ రోజు ఏం